యంగ్ హీరో sharwanand ప్రస్తుతం మూడు సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. మూడు కూడా క్రేజీ ప్రాజెక్ట్స్ కావడంతో ఆడియన్స్ లో స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది. అయితే రామ్ అబ్బరాజు దర్శకత్వంలో తెరకెక్కుతున్న శర్వా థర్టీ సెవెన్ మూవీకి సంబంధించి క్రేజీ అప్డేట్ ఇచ్చాడు sharwanand. ఏకంగా ఇద్దరు స్టార్ హీరోలను ఈ మూవీ కోసం రంగంలోకి దించుతున్నాడు. మరి ఆ స్టార్ హీరోలు ఎవరో చూసేద్దామా? యంగ్ హీరో sharwanand డిఫరెంట్ సినిమాలు చేస్తూ తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. గత కొన్నాళ్లుగా ఫెయిల్యూర్స్ ఎదుర్కొంటున్న ఈ కుర్ర హీరో భారీ హిట్ కోసం ఎదురుచూస్తున్నాడు. మారుతి దర్శకత్వంలో వచ్చిన మహానుభావుడు తర్వాత సరైన హిట్ లేని శర్వా మళ్ళీ ఆరెంజ్ హిట్ కోసం గట్టిగానే ప్రయత్నిస్తున్నాడు. ఈ నేపథ్యంలో మూడు క్రేజీ ప్రాజెక్ట్స్ ను సెట్స్ పై ఉంచాడు. మూడు సినిమాలు కూడా డిఫరెంట్ జోనర్ లో రూపొందుతుండడంతో ఈసారి హిట్ పక్కా అనే ధీమాతో ఉన్నాడు. ప్రస్తుతం సెట్స్ పై ఉన్న శర్వా థర్టీ సిక్స్ అభిలాష్ కనకరా దర్శకత్వంలో తెరకెక్కుతుండగా థర్టీ సెవెన్ మూవీ రామ్ అబ్బరాజు దర్శకత్వంలో రూపొందుతోంది. ఈ మూవీకి సంబంధించి తాజాగా క్రేజీ అప్డేట్ ఇచ్చాడు sharwanand. సంక్రాంతి కానుకగా శర్వా థర్టీ సెవెన్ మూవీకి సంబంధించి ఫస్ట్ లుక్ టైటిల్ రివీల్ చేయబోతున్నట్టు ప్రకటించాడు. ఫస్ట్ లుక్ టైటిల్ ను global star Ram Charan, global lion Balakrishna launch చేయబోతున్నట్లు ఎక్స్ వేదికగా ప్రకటించారు. దీంతో ఈ ప్రాజెక్టుపై భారీ హైప్ క్రియేట్ అవుతోంది. ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ వద్ద సందడి చేస్తున్నారు ఈ పెద్ద హీరోలు. జనవరి పదిన రిలీజ్ అయిన Ram Charan game changer movie ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ వద్ద భారీ వసూలు రాబడుతోంది. ఇక జనవరి పన్నెండున నటసింహ నందమూరి balakrishna డాకు మహారాజ్ మూవీతో ఆడియన్స్ ముందుకొచ్చాడు. ఈ మూవీ కూడా హిట్ టాక్ తో దూసుకుపోతోంది. మరి రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి హీరోలుగా నిలిచిన ramcharan బాలయ్యలతో sharwanand కొత్త movie title first look release అవుతుండడంతో శర్వా thirty seven పై అంచనాలు పెరిగిపోయాయి. మరి ఈ మూవీ శర్వాకు ఎలాంటి విజయాన్ని అందిస్తుందో చూడాలి.